బాగా ఎడుతుంది. ఎవరు వాళ్ళు అడిగి
శ్రీ
ఇంకా మన పిల్లనా కొట్ట
ఏటిగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో చక్రియారెడ్డి గారు బి యాలేరు ఎడమవైపు, కుడివైపు సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో రామ్మోహన్ గారు పొరాళ్ల గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీ ఇస్తున్నాయి.
లేస్తావా?
ఆ తదుపరి ఐదవ జత మంచి కాంపిటీషన్ జత. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నేను ఫోన్ చేసినప్పుడు ఎత్తలే కదా నువ్వు వాట్సాప్లో.
ఎప్పుడు అవునా?
నేనేం మామూలు కాలు పోలేదా?
ఒక్క చెత్త మధ్యలోనే
నడిచినా కదులుతుంది బండ.
నడిచేదే రెండు బిట్లు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండు ఎత్తే
చక్రియారెడ్డి గారు యాలేరు, బి యాలేరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. రామ్మోహన్ గారు పొర్రాల గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీ ఇస్తున్నాయి నాలుగో జతగా.
వెళ్ళారు కదా.
ఐదవ జత వారు బిచ్చమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం వారి జత బయలుదేరి రావాలి.
CBL Ongole bulls రాలే లైవ్ అని చెప్పు.
కేక!
ఏం రాలేదు, నెట్ రాలేదు. ఇంకేం వస్తుంది నీకు ఇంకా?
అబ్బా, ఒక్క నూక పడుతుంది పో. దాన్ని సూది గుచ్చితే కూడా దిగదు, దాని దగ్గర సారం లేదు. కొడతాన్నారు, ముగ్గురు కొడతాన్నారు. ఆహా! కేక! ఒక్క చేత్తో
GOLE ONGOLE
సమయం ఆసన్నమైతే రెండు చేతులతో కొడితే.
O
ఆహా! ఏ కర్మాసుడు,
ఇంకా
అంతేలే, ఇంకా ఫైవ్.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చక్రియారెడ్డి గారు యాలేరు, రామ్మోహన్ గారు పొలాల వారి జత పోటీలో ఉన్నాయి.
పడుతుంది. అట్లా ఒత్తితే ఇంకెట్లా దిగుతుంది? కంబైండ్ అంతేనే పీతరామయ్య. ఎవడైతే వాళ్ళు తోలుకుంటారా?
మధ్యలో చింతలపేట చిలక.
వారని. ఇది చిక్కున్నట్లుంది ఇది.
పోలేదు. యా మళ్ళా మార్చిన సెల్లు మార్చినావు కదా.
ఏది? అదే ఫోన్.
గ్రీన్ కావచ్చు, అదేరా.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 45 సెకండ్లు మూడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. చక్రియారెడ్డి గారు యాలేరు, రామ్మోహన్ గారు పొలాల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
కేక!
ఈ మధ్య దగ్గరలో మర్నాడు పందెం ఉంది చూడు, 13వ తేదీ ఈడ తుగ్గుల దగ్గర.
ఎర్నెలలో గొర్రెలు కాదమ్మా, రేగట్లో బురదలు తోలలా.
గుత్తితో ఏడ ఉందంట.
మరి అదే
ఆ కాళ్ళకు మొన్న బిజ బిజ కరుచుకుంటున్నప్పుడు గొర్రె
వాళ్ళక్క పెడతారు
పెడతారా?
గర్భిణీల గొర్రెలు అంతా తోలుతారు. మాల్పనాక మాన రాకపోతే మావాడు కూడా చేతగాడే అంటారు.
అట్లే. ఓ రోజు రెస్ట్ ఇచ్చి మిన్న మిన్న అట్లే పెడతారు. అది కాక ఆయన్నే వచ్చిన
రైట్ సౌండ్ రీసౌండ్ ఉంది. బార్డర్ లైన్ గమనించుకోండి. కేక!
పట్టు పట్టిస్తారు.
ఆహా!
ఏదో
కేక! ఆహా! పొద్దున పొంగలి చెట్టు నూక వరిగినారు కదా. లేదు పొంగలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
బెంగళూరే కదా.
ఈడ
మూడవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
మళ్ళా మంచి బయట ఉండాలి కదా
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆయన్నే తోలుతారు కాబట్టి.
మంచి కాంపిటీషన్ జత.
అబ్బా.
మధ్యలేటి. ఆహా, ఒక్క చేత్తో ఒక్క చేత్తో.
మైకులో చెప్తాను. అబ్బా
నువ్వు పిలిచి
ఏమన్నా లేదు.
శనికాడ ఆడే పందులకు పటాకులు పెట్టినట్లుంది పో. శనికాయ శనులు తోగుతాయని.
చెప్పన్నా. హలో
5 నిమిషాల సమయం. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడో స్థానానికి.
చెప్పన్నా.
విచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం వారి జత బయలుదేరి రావాలి సర్పంచ్ గారు.
చెప్పన్నా. ఏమన్నా చెప్పన్నా. 8 3 3 4 కాడ అయిపోతుంది. లైవ్ రాలేదన్నా, కవర్ లేదు. ఈడ వీడియోలు అప్లోడ్ చేస్తాడు చూడు CBL bulls.
మీరే కొట్లాడాను.
ఆరు బల్ల రాయి, సీనియర్ రాయి కాదు. మధ్యలో 3 నిమిషాల సమయం.
బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ లైన్ టచ్ అయినట్లే షార్ట్ సర్క్యూటే. కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. 2 నిమిషాల సమయం. రా, నువ్వు వచ్చి నెంబర్. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి తిరిగి 219 అడుగులు లాగాల. మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క చేత్తో మధ్యలోకి కొట్టి కొట్టి దానికి పై ఎంత వాతలే ఉన్నాయి. మళ్ళా రెండు చేతులతో కొడితే 30 సెకండ్లు, 20 సెకండ్లు. ఒక్క చేత్తో 10 సెకండ్లు.
బాగున్నాను స్వామి.
శ్రీ ఏటిగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో చక్రియారెడ్డి గారు, బిఆలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో రామ్మోహన్ గారు, పొరాళ్ల గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 1911 అడుగుల 5 అంగుళాలు లాగి నాలుగవ జత నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.